చూస్తున్నారు కదండి, ugadi రోజు అయితే పొద్దున్నే అయితే ఇట్లా అయితే పూజ అయితే చేసుకున్నాను మనస్తృప్తిగా అయితే. మీకు మీ అన్ కుటుంబ సభ్యులందరికీ కూడా ugadi శుభాకాంక్షలు అండి. ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో పూజ అయితే ఇట్లా అయిపోయిందండి. ఇప్పుడైతే యాప్ మన శాస్త్ర ప్రకారం ఎలా చేయాలో నేను ఆ ప్రాసెస్ చూ మొత్తం వీడియో తీయలేదు, చేసే తీస్తున్నా, చూసేయండి ఒకసారి. ఇప్పుడైతే యాప్ బజ్జీ అయితే చేసామండి. మా చెట్టుకే ఉంది యాప్ పువ్వుల కోసం అయితే బయటకు కూడా వెళ్ళక్కర్లా, మామిడికాయ కూడా మా చెట్టుదే. చూసేయండి ఎలా చేశాను అనేది ప్రాసెస్ మొత్తం కూడా నేను వీడియో అయితే షూట్ చేయలేదు, బట్ కాకపోతే మీకు చూపిస్తాను, చూసేయండి. అయితే ఏమేమి వేసావు అసలు? ఆరు రుచులు అంటే చింతపండు, బెల్లం, మామిడికాయ, యాపూత, నెయ్యి,
నెయ్యి అంతే, మిరియాల పొడి.
మిరియాల పొడి. అంటే మనం కారం కోసం అసలైతే కారం వేస్తాం కానీ ఎండు కారం అసలు అయితే అది వేయకూడదండి. ఉప్పు కోసం కూడా మనం సావు అంటే ఉప్పుతనం కోసం ఉప్పు అయితే వేయకూడదు, మీకు అర్థమవుతుంటుంది నా చూస్తే. ఇది ఏంటంటే నెయ్యి వేసుకోవాలంట శాస్త్ర ప్రకారం అయితే. ఈసారి అయితే మేము ఇట్లా చేసాము, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసి చూపిస్తాను. ఆల్రెడీ దేవుడి దగ్గర అయితే పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో వేస్తారు శనగపప్పు అని, అరటిపండు అని, ఇవన్నీ కూడా మన టేస్ట్ కోసం వేసుకుంటాం. కానీ శాస్త్ర ప్రకారం అంటే షడ్ రుచులు అంటే సిక్స్ కదండి, ఆరు ఆరు రుచులు అంటే చేదు, తీపి, వగరు, పులుపు, కారం ఇవే కదా. కాబట్టి నేనైతే ఈసారి మాత్రం ఇట్లా చేశాను. ఇప్పుడైతే మా ఇంట్లో అందరికైతే ఇచ్చేస్తాను, ఎలా ఉందనేది వాళ్ళు కూడా టేస్ట్ చేసి చెప్తారు. కారం వేయలేదు, కొత్త కారం అట్లా వేస్తా అంటారు కానీ కారం వేయకుండా కారం ప్లేస్లో మిరియాలు, ఉప్పు ప్లేస్లో అయితే నెయ్యి అయితే వేసాను. నెయ్యి వేసినా కూడా అసలు ఉప్పు వేయలేదన్న ఇదైతే తెలియట్లేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇప్పుడు మా వాళ్ళు వేసి చూపిస్తాను, మా అయ్యగారు వాళ్ళకి ఇస్తాను బయటికి తీసుకెళ్ళి. చెప్పండి అందరికీ ugadi శుభాకాంక్షలు మన యూట్యూబ్ ఫ్యామిలీకి.
ఆ, యూట్యూబ్ ఛానల్లో ఉన్న ప్రజానీకాన్ని అందరికీ ugadi శుభాకాంక్షలు. మేము ugadi పచ్చడి తింటున్నాం, చాలా బాగుంది టేస్టీగా. మీరు కూడా అందరు ఈరోజు ugadi పచ్చడి తినాలి.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ugadi శుభాకాంక్షలు.
క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
ఇదిగోండి మేమైతే ugadi పచ్చడి అయితే తినేస్తున్నాం.
ugadi శుభాకాంక్షలు.